సార్, మీరు ఒక తెలుగు లిటరేచర్కే కన్ఫైన్ అయి ఉండకుండా, అంటే ఈ పరిమితి పరి గీత గీసుకోకుండా సినిమాల గురించి కూడా ఇలాంటి ఎఫర్ట్ ఒకటి పెడుతున్నారని ఈ మధ్య చెప్పారు మీరు ఒక ఇంటర్వ్యూలో. దాని గురించి ఏమన్నా, దాని పేరు ఏమిటి, ఏం పేరు పెట్టారు?
సార్ జరిగి అదే అదే జరిగింది ఏంటంటే, మేము విడిగా అసలు స్కానింగ్ యాక్టివిటీ మొదలుపెట్టింది ఇప్పుడు katha nilayam కాక శ్రీశ్రీ గారి పుస్తకం కోసం అండి. శ్రీశ్రీ గారి కలెక్షన్స్ మిగతా దొరికే కానీ ఎవ్వరు కూడాను శ్రీశ్రీ గారి సినిమా పాటలు కలెక్ట్ చేయలే. మేమేమో సెంటినరీకి లేట్గా మాకు అప్రూవల్ వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ నుంచి అప్పుడు మొదలు పెట్టాల్సి వచ్చింది పని. దానిలో చూస్తే ఫలానా పాట శ్రీశ్రీ గారు రాశారు అంటే ఎవరో వివేక రంగారావు గారు చెప్తాను, ఇంకోళ్ళు చెప్తాను, అది కరెక్ట్ అనేటటువంటి పరిస్థితి కుదరదు.
అవును,
ఎందుకంటే అప్పుడు మనం జ్ఞాపకాల మీద వెళ్తాం. అట్లా కాకుండా రికార్డు మీద వెళ్ళాలంటే సినిమా పాటల పుస్తకంలో పాట మీద రచయిత పేరు ఉంటే అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
యా,
సినిమా పాటల పుస్తకంలో ముందు వైపు వెనక వైపు పాటలు అని చెప్పి ముగ్గురు నలుగురు పేర్లు రాసి వాళ్ళల్లో శ్రీశ్రీ కనుక ఉంటే, మళ్ళా పాటల మీద కనుక లేకపోయి ఉంటే అప్పుడు ఆ గ్రామ్ ఫోన్ రికార్డు మీద ఆ పేరు ఉందా లేదా చూస్తాం,
ఓకే, కన్ఫర్మేషన్ కోసం.
కన్ఫర్మేషన్. అవి రెండు కాకపోతే సింగిల్ కార్డ్స్ అని ఉంటాయి చాలా సినిమాల్లో, మాటలు పాటలు లేకపోతే పాటలు శ్రీశ్రీ అని రాశారు, ఇంకా పాట మీద అక్కర్లా, మనం గ్రామ్ ఫోన్ రికార్డుకి వెళ్ళక్కర్లా.
అవును,
ఈ ప్రాసెస్ ఎస్టాబ్లిష్ చేసాం. ఎస్టాబ్లిష్ చేసాం కానీ పాటల పుస్తకాలు ఏవి మన దగ్గర, గ్రామ్ ఫోన్ రికార్డులు ఏవి? సో అక్కడ పాటల పుస్తకాల కోసం చాలామంది సహాయం చేశారు మాకు. కానీ ఒకటే రూల్ పెట్టారు, మేము దాచిపెట్టుకున్నవి ఇవి బయటికి ఇవ్వం, మీరు వచ్చి మీరు చూసుకుని వెళ్ళండి అన్నారు.
ఓకే,
అట్లా ఫర్ ఎగ్జాంపుల్ జయదేవ మా కోసంగా వివేక రంగారావు గారి ఇంట్లో నాలుగు రోజులు కంటిన్యూస్గా కూర్చుని మనం చేసిన ఎక్సెల్ షీట్ తీసుకుని వెరిఫై చేసి ఇక్కడ దాకా తప్పులు లేవు అని చెప్పాడు.
ఓ ఓ
అలాగే మిగతా చోట్ల చేయాలంటే వెళ్ళిన వాళ్ళకి ఇంత జ్ఞానం ఉండేటటువంటి వాళ్ళు ఏ పరిస్థితి లేదు. అందుకని ఏం చేసామంటే ఒక ల్యాప్టాపు, ఒక స్కానర్, ఫ్లాట్ బెడ్ తీసుకుని వెళ్ళటం, ఎవరి దగ్గర ఏ పుస్తకాలు ఉంటే అంతవరకు పుస్తకాలు పెడతాం, అక్కడికక్కడే స్కాన్ చేయటం, పుస్తకాలు తిరిగి ఇచ్చి రావటం, ఈ ప్రాసెస్ పెట్టుకున్నాం అన్నమాట.
ఓకే,
సో శ్రీశ్రీ పుస్తకం అయిపోయేసరికి దాదాపు మేము ఒక ఎనిమిది వందల సినిమా పాటల పుస్తకాలు అట్లా స్కాన్డ్ కాపీస్ ఉన్నాయి మా దగ్గర. అది అయిన తర్వాత మా తమ్ముడు చంద్రమౌళి అన్నాడు, ఇది ఎలాగో మొదలుపెట్టాము, అసలు తెలుగు సినిమాకి సంబంధించినటువంటి ఒక డేటాబేస్ లేదు ఎక్కడా కూడాను, అది మొదలు పెడదాం మనం
వండర్ఫుల్, గొప్ప ఐడియా అండి.
అని వాడే పేరు పెట్టాడు, e chitrapuri అని.
e Chitrapuri, ఓకే.
అది సో e chitrapuri దగ్గర ఇప్పుడు మా దగ్గర ఆపరేషన్ అంటే ఫైనల్ స్టేజెస్లో ఉంది, Year by year clear చేస్తున్నాము.
ఇప్పుడు అది ఆపరేషన్లో ఉందండి. Okay.
మొట్టమొదటిది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అనుకుంటే అక్కడి నుంచి పంతొమ్మిది వందల యాభై దాకా వచ్చే మూడు నాలుగు నెలల్లో వచ్చేస్తుంది.
ఓకే.
ఆ తర్వాత ఇరవై ఏళ్ళు, ఆ తర్వాత రెండు మూడు నెలల్లో వస్తుంది.
ఓకే.
తర్వాత స్లోగా.